అండ్ నా డైలాగ్ నువ్వు అనిస్తే నాకు ఇందాక నేషనల్ క్రష్ నా క్రష్ కూడా అందుకని నేను ఆ మాట అను నేను అనను కానీ అనుకుంటాను అంతే పైగా మాత్రం నేను అనను సారీ అమ్మా ఫెంటాస్టిక్ అమ్మా నువ్వు అండ్ ఇప్పుడు కదా తన ఫస్ట్ సినిమా హీరోయిన్గా వచ్చినప్పుడు ఆ సినిమాకి ఇలాగ నేను గెస్ట్గా వచ్చాను ఆ రోజు నుంచి తన్ని అబ్జర్వ్ చేస్తుంటే నటనా పరంగా కానివ్వండి తన ఇమేజ్ పరంగా కానివ్వండి డే బై డే ఫిలిం ఆఫ్టర్ ఫిలిం ఎక్కడికో వెళ్ళిపోయింది ఇది నేషనల్ క్రష్ కాదు ఇంటర్నేషనల్ క్రష్ అయిపోయింది అమ్మాయి అండ్ గాడ్ బ్లెస్ యూ అమ్మాయి నువ్వు ఎంత బాగా పెర్ఫామ్ చేస్తావంటే అంటే నేను చూస్తుంటే నీ కళ్ళు తప్ప ఇంకేమైనా అట్రాక్ట్ చేసుకోవు కళ్ళు ఒకలా చూస్తుంటావు నేను అండ్ ఆ కళతో ఏమి పలికిస్తుంది ఎక్స్ప్రెషన్ అంటే ఇంకా అంత ఇంత కాదు అండ్ ఈ సినిమాలో ఎంత నిడివి ఉంది ఎంత లెంగ్త్ ఉంది క్యారెక్టర్ అనే దానికంటే ఎంత ఇంటెన్సిటీ ఉంది అంటే వాళ్ళు మాత్రం చూపించగలిగింది ప్రతిదీ ముఖ్యంగా బిడ్డను హోల్డ్ చేసినప్పుడు ఆడ కన్న తల్లిలాగా ఒక అమాయకంగా ఒక ప్రియుణ్ణి మోసపోయినప్పుడు వాడి వల్ల ఎక్కెక్కేసినప్పుడు నాకు చూడాలందులో సౌందర్య ఎవరో సౌందర్య వచ్చేసి ఆ అప్పారా వస్తాడు ఇంకా అందుకోసం వెయిట్ చేస్తానంటే పిచ్చమ్మ ఉందని అన్నట్టు ఫీలింగ్ వచ్చింది అంత అమ్మాయికి లాగా ఉంది అది మళ్ళీ ఇందులో కనిపించింది నాకు ఆ సౌందర్య కనిపించింది ఆ క్యారెక్టర్ చేయటంలో యూ డా ఫెంటాస్టీ జాబ్ ఆ తర్వాత సీరియస్నెస్గా పెంచుకుంటూ ఆ తర్వాత దేవాకి సపోర్ట్గా ఉంటూ అండ్ దేవాన్ని ఓన్ చేసుకునే విధంలో మాత్రం నీ ట్రాన్స్ఫర్మేషన్గా నీ క్యారెక్టర్ వెల్ డిజైన్ అండ్ వెల్ పర్ఫార్మ్డ్ ఫెంటాస్టిక్ మా ఫెంటాస్టిక్